ఈరోజు మా అమ్మమ్మ స్టైల్ నాటుకోడి కూర చేస్తున్నా. మా అమ్మమ్మ చేసే నాటుకోడి కూరకి గ్రేవీ ఎక్సలెంట్ టేస్ట్ని ఇస్తుంది. ఎంతైనా జామాన్లో వండుకున్న కూరల స్టైలే వేరు. తయారీ విధానం చూపెడుతున్నా. ముందుగా మనం చికెన్ని శుభ్రంగా కడుక్కుందాము. ఒక రెండు సార్లు కడుక్కోవాలి. ఇది నాటుకోడి, మేము సమ్మక్కం చేసినాం, అందుకే నాటుకోడి కూర వండుకుంటున్నాం. మీరు కూడా సమ్మక్కం చేస్తే కోడిని కోస్తారా? మేమైతే తప్పకుండా కోస్తాం. గ్రేవీ కోసం పచ్చి కొబ్బరి చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నా. నాటుకోడి కదా, కొంచెం గరం మసాలాలు వేస్తున్నా. ఈ గసగసాలు మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. గసగసాలు ఇవన్నీ చక్కగా మెత్తగా పేస్ట్ పట్టుకుందాం. లాస్ట్ వరకు చూడండి మా అమ్మమ్మ ఎలా వండుతుందో, ఎప్పుడెప్పుడు కారాలు గరం మసాలాలు వేస్తుందో చూడండి, చూసి నేర్చుకోండి మీరందరూ. రెండు ఉల్లిగడ్డలు చిన్నగా తురుముకున్న. కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఈ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. కాస్త గోలిన తర్వాత ఇందులో పుదీనా వేసుకోవాలి. నా దగ్గర లేదు, వేసుకోలే. బగారాకు వేసుకోండి తప్పకుండా. ఒక స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా, సరిపడా పసుపు వేసుకున్నా. చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఇవి. అమ్మమ్మ వాళ్ళ కాలంలో కట్టెల పొయ్యిలే ఉండే, ఈ గ్యాస్ స్టవ్లు ఇవన్నీ లేకుండే, అప్పటి రుచులే వేరు. శుభ్రంగా కడుక్కున్న చికెన్ని ఇందులో వేసుకుందాం. సరిపడా కారం వేసుకుందాం. నేను కేజీకి నాలుగు స్పూన్ల కారం వేసుకుంటా. కాస్త ఉప్పు వేసుకుందాం. చక్కగా కలుపుకోవాలి. ఇప్పటి నుండి మనం కలుపుకునే విధానానికే మన చికెన్ అనేది టేస్ట్ ఇంకా కొంచెం చాలా బాగుంటుంది. కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టడం వల్ల చికెన్లో వాటర్ బయటకు వచ్చి ఇంకా మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతుంది చికెను. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతుందో. ఈ కూర వండుతుంటే నాకు మా అమ్మమ్మ గుర్తొచ్చింది. ప్రజెంట్ అమ్మమ్మ చనిపోయింది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది అమ్మమ్మ చనిపోయి. కలుపుతూ మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉంటే చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి, ఆయంత వాటర్ దగ్గరికి అయ్యేంతసేపు వేపుకుందాం. చికెన్ తినడం వల్ల చాలా ఇమ్యూనిటీ పెరుగుతుంది, మంచి ప్రోటీన్ ఉంటుంది. పిల్లలకైతే తప్పకుండా పెట్టండి, weekly three times four times అట్లా. ఎందుకంటే ఎదిగే పిల్లలకి ప్రోటీన్ చాలా అవసరం కదా, అందరికీ చాలా అవసరం, ఎదిగే పిల్లలకని కాదు. కూర దగ్గర పడింది. ఇప్పుడు ఇందులో అమ్మమ్మ స్టైల్ గ్రేవీని వేస్తానా. ఈ గసగసాలు ఈ మసాలాలు అన్నీ అమ్మమ్మ రోట్లో నూరేది. ఇప్పుడు అన్నీ మిక్సీలే కదా, ఇంకా మనకు రోట్లో నూరడం కూడా రాదు అసలు, అది దంగను కూడా తగ్గదు నూరుతా అంటే. మొన్నట్లో ఒక ఇంటర్వ్యూ చూసిన, మన శోభన్ బాబు వల్ల మనవడు అన్నం తినడంట, ఓన్లీ ప్రోటీన్ మాత్రమే తింటాడట, అందులో చికెన్ కంపల్సరీ అంట. ఆ రేంజ్లో తింటున్నారు. ఇంకా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం. శోభన్ బాబు వల్ల మన్మడు డాక్టరు. చాలామంది డాక్టర్లు కూడా చెప్తున్నారు చికెన్లో హై క్వాంటిటీ ప్రోటీన్ ఉంటుందని. చక్కగా ధనియాల పొడి అంతా ముక్కలకు పట్టేటట్టు కలుపుకున్నా, ఇంకా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఎసరు పోసుకుందాం సరిపడా. తరచుగా చికెన్ తినచ్చండి, ఎందుకంటే ఇందులో కొవ్వు తక్కువ, రక్తం పెరగడానికి సహాయపడుతుంది, ఇనుము, కండరాల బలం పెరుగుతుంది, బలహీనత తగ్గుతుంది, చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా కాస్త సాల్ట్ తక్కువ ఉంటే నేను సరిపడా సాల్ట్ వేసుకొని కుక్కర్ విజిల్స్ పెట్టుకుందాం. ఇది నాటుకోడి కదా, నేను ఐదు ఆరు విజిల్స్ దాకా ఉంచుకుంటున్నా. మంచిగా ఉడికితేనే బాగుంటుంది టేస్ట్. చక్కగా ఉడికిపోయిందండి. ఇంకా విజిల్స్ తీసి మూత ఓపెన్ చేస్తున్నా. వావ్, చూడండి ఎంత బాగుందో కర్రీ. ఎమ్మి ఎమ్మి నాటుకోడి చికెన్ కర్రీ రెడీ రెడీ అయిందండి. ఇంకా కొత్తిమీర వేసుకోవడమే. చూడండి గ్రేవీ ఎంత చక్కగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, తిన్న తర్వాతనే ఇస్తున్నా. నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అండి. మీరు అందరు తప్పకుండా ఇదే ప్రాసెస్లో వండుకొని తినండి, సూపర్గా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.
Sulochana, అయిపోయిందా చికెన్, నాటుకోడి చికెన్? ఏ సూపర్, మంచి ఫ్లేవర్ వస్తుంది.
చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు.
అయిపోయింది మన బాయిలర్ కోడి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి.
సూపర్ టేస్ట్ ఉంటుంది, తిని తీరాల్సిందే.
Bye everyone.
Right.